నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
మన ఇప్పుడు మన గోపన్నపాలెంలో జరుగుతున్న శ్రీ కోదండ రామచంద్ర స్వామి వార్ల ప్రతిష్టా కార్యక్రమంలో మన ఊరు ప్రజలకి కొన్ని సందేహాలు ఉన్నాయి. సో దాని గురించి ఒక చిన్న వీడియో చేద్దాం, ఆ సందేహాలు క్లియర్ చేయడానికి.
అలాగే మంచి తప్పనిసరిగా చెయ్యాలి.
సో ఇప్పుడు మన విగ్రహ ప్రతిష్ట అనేది పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు అని చెప్తున్నారు. సో ఏ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతాయి?
పదిహేడో తారీఖు సాయంత్రం మనకి ఆరు గంటల నుంచి ప్రారంభమవుతాయమ్మా. అప్పుడు ఏంటంటే శుద్ధి చేస్తారు. తర్వాత అంకురారోపణ చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి. చేసేసిన తర్వాత ఆ మరుసటి రోజు మాత్రం హోమాలు అవి ప్రారంభమవుతాయి. అందులో మనం చెప్పాం కదా కార్యక్రమం ప్రకారం మరుసటి నుంచి పూర్వ పూర్తిగా ప్రారంభమవుతాయి అన్నమాట. అయిన తర్వాత జలాదివాసం అని, క్షీరాదివాసం అని, పుష్పాదివాసం అని, ధాన్యాదివాసం అని ఆ వాటిలో ఉంచుతారనమాట. ఓ రోజంతా మాత్రం ఆవు గోమూత్రము, గోమయము అవి రాసి శుద్ధి చేస్తారు విగ్రహాన్ని. అంటే అందులో ఏ దోషాలు ఉండవు అనమాట. జై శ్రీరామ్.
ఓకే, మంచిది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు ధ్వజస్తంభం నిలబెడుతున్నారా మన ఈ గుడికి?
అంటే ఇంతవరకు మన గ్రామంలో ధ్వజస్తంభమే ఉన్నటువంటి దేవాలయం లేదు.
ఓకే.
మన గోపన్నపాలెంలో ధ్వజస్తంభం ఉన్నటువంటి ప్రథమ దేవాలయం ఇదే. అంటే కొత్తపల్లిలో రామాలయం ఉంది, మన మన పరిగణ ఇది ఇదిలోకి రాదు, పంచాయతీయే కానీ మన గ్రామం లెక్క ఉండదండి. అయితే మనకి వేగవరం కూడా అంతే. మన గోపన్నపాలెంలో ఈ ధ్వజస్తంభం ఉన్నటువంటి దేవాలయం ఇదే. తర్వాత ఈ పంచాయతనంతో అంతరాలయం మామూలు మనకి సాధారణంగా మన అన్ని దేవాలయాలు కూడా గర్భాలయం తర్వాత మండపం వచ్చేస్తాయి. కానీ మనకి మండపము, అంతరాలయము, గర్భాలయం మూడు ఉన్నటువంటి దేవాలయం ఇది.
ఓకే.
అన్ని రకాలుగా కూడా మనకి ఇది శ్రేష్టమైనటువంటి దేవాలయంగా అంటే దివ్యస్థలంగా మార్చాలని ప్రయత్నిస్తున్నాం అన్నమాట.
అండ్ ఇప్పుడు ఏ ఊర్ల వాళ్ళు ఇప్పుడు మన ఈ ధ్వజస్తంభ కార్యక్రమంలో పాల్గొనాలి? ఇప్పుడు గోపన్నపాలెం పంచాయతీలో ఉన్న ఊర్లు అన్నీ పాల్గొనాలా?
సాధారణంగా మన గోపన్నపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబడుచు కూడా రావాలి. వచ్చి అంటే సాధారణంగా అవకాశం ఉన్నటువంటి మూడు రోజులు ఉండొచ్చు, లేదంటే కనీసం ఇరవయో తారీఖు తప్పనిసరిగా ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొని పుట్టింటి దగ్గర నుంచి చే పసుపు కుంకాలు పెట్టించుకుని వెళ్ళాలి. అవకాశం ఉన్నటువంటి చీర జాకెట్ పెట్టచ్చు, లేని వాళ్ళు అవకాశం లేని వాళ్ళు కనీసం జాకెట్ ముక్కను పసుపు కుంకాలు పెట్టడం మంచిది అనమాట. అంటే కడుపు చలవ అంటారు ఇది. గ్రామానికి మంచిది, ఆడపడుచుకు పెట్టడం, ఆడపడుచు సంతోషంగా ఉండడం గ్రామానికి మంచిది, ఇంటికి మంచిది, దాని ఇంటికి మంచిది.
ఓకే. అండ్ ఇప్పుడు మన ఇరవయో తారీఖు వచ్చేసి శుక్రవారం వచ్చింది. మరి ఆడపిల్ల శుక్రవారం ఇక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చా, లేదా ఇక్కడే ఉండి మరుసటి రోజు వెళ్ళాలా?
లే అంటే ఇది దీనికి శుక్రవారం అనే సెంటిమెంట్ లేదమ్మా. మొన్న ప్రతిష్ఠ చేసేటువంటి గురువు గారిని కూడా అడగడం జరిగింది. ఎలా అందరూ అడుగుతుంటే సందేహాలు వచ్చినప్పుడు గురువు గారిని అడిగితే దీనికి సెంటిమెంట్ ఉండదు మాస్టారు, మనం శుక్రవారం ప్రతిష్ఠ చేస్తున్నాము, ఈ ప్రతిష్టే ముఖ్యం కనుక ప్రతిష్టకు వచ్చినటువంటి ఆడపడుచుని మనం సత్కరించి గౌరవించి పంపించాలి, దీనికి ఏ సెంటిమెంటు లేదు అని చెప్పారు.
ఓకే. ఓకే,
అది అంటే మిగిలిన మనం రకరకాలు చెప్తుంటారు, మనకు మాత్రం మన ఎవరైతే ప్రతిష్ఠ చేస్తున్నారో ఆయన చెప్పిందో మనకు వేదం.
అంతే.
ఇప్పుడు విగ్రహ ప్రతిష్ట అప్పుడు, ధ్వజస్తంభం ప్రతిష్ట అప్పుడు మన ఊరి ప్రజలుగా మనం ఏమన్నా చేయవలసిన పనులు ఏమన్నా ఉంటాయా?
వాళ్ళు సాధారణంగా విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడమ్మా మనకు చెప్తారు. అప్పుడు మనం నవధాన్యాలు, ఆవు పాలు, తర్వాత అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నవధాన్య నవరత్నాలు ఉంటాయి. చిన్న ప్యాకెట్లు కాకుండా ఒరిజినల్ తెస్తే మంచిది. సాధారణ అందరూ కొనేసేస్తున్నారు. అది అవకాశం ఇక్కడ అమ్మకం ఎవరో ఒకరు వచ్చి చేస్తూ ఉంటారు కనుక అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పని చేసుకోవచ్చు. అలాగే హోమం జరిగేటప్పుడు హోమ ద్రవ్యాలు పూర్ణాహుతి ఉంటుంది. ఆ పూర్ణాహుతి కూడా అందులో వీళ్ళు ప్యాకెట్లు అవి ఇస్తారు. అవి ప్యాకెట్ చింపేసి వెయ్యాలి, ప్యాకెట్ పరంగా వేయకూడదు, వేయకూడదు.
ఓ ప్లాస్టిక్తో వేయకుండా ఓన్లీ అలా.
అది అన్ని రకాలుగా మంచిదన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే అందులో వేసేటప్పుడు కూడా కొబ్బరి కాయలు తెచ్చి వేస్తారమ్మ. కొబ్బరి కాయలు వేయకూడదు చెప్తారు అక్కడ గురువుగారు చెప్తారు.
ఓకే.
ఆ గురువుగారు చెప్పినట్టుగానే వేయాలి, మన ఇష్టం వచ్చినట్టు వేసేయకూడదు.
ఓకే.
తర్వాత ధ్వజస్తంభాన్ని కూడా ప్రతిష్ఠ చేసేటప్పుడు చెప్తారు. అక్కడ కింద ముందు ఒక వెండిది పెడతారు ధ్వజం లోపల. అది పెట్టిన తర్వాత అప్పుడు చెప్తారు మనకి నవధాన్యాలు, ఇందాక చెప్పిన నవరత్నాలు, రాగి నాణెము మన ఇష్టం రాగి, అంతేకాని రూపాయలు ఈ స్టీల్ కాయిన్స్ వస్తున్నాయి కదా అవి వేయకూడదు.
ఓకే. ఓకే. అంటే మన ఇంటి నుంచి మనం తెచ్చుకోవాల్సినవి నవధాన్యాలు ఇలాంటివి, రాగి కాయిన్ ఇలాంటివి.
ఇలాంటివి అంతే. మిగిలిన వాళ్ళు మాత్రం ఆ ఉభయదాతల చేత వేస్తారు, ఇంకా మిగిలిన వాళ్ళ చేత వేయనివ్వరు.
ఓకే.
అంచేత సాధారణంగా అది అందరికీ ఉంటుంది వెయ్యాలి వెయ్యాలని, ఇది అవకాశం రాదు కదా, అందులో మన గ్రామంలో ఎన్నాళ్ళకి వచ్చింది అనేటువంటి చాలా ఇదిగా ఉంది, ఆతృతగా ఉన్నారు.
అదే.
అందుచేత కంగారు పడకుండా గురువుగారు చెప్పినట్టుగా వరుసగానే వేయిస్తారు. అందరికీ చెప్పారు, అందరికీ అవకాశం ఇస్తారని చెప్పారు. అందుచేత కొంచెం ముందుగా వచ్చి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవచ్చు.
ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు గురుగారు?
అంటే ఇంచుమించు పన్నెండు వేల మంది వరకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. పన్నెండు వేల మంది వరకు వస్తారు. అంటే అన్ని గ్రామాల చుట్టుపక్కల అన్ని గ్రామాలకి కూడా పెడుతుంది ఇది. మేము అంటే చందాలు తిరిగినే కాకుండా తిరగని గ్రామాలకు కూడా ఆ గ్రామ పెద్దలకి చెప్పి ఆ ఊళ్ళో అందరికీ కూడా చెప్పమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
పిలిపండి.
అంచేత అన్ని భజన బృందాలు కానీ తర్వాత ఆయా గ్రామాలన్నింటికీ కూడా చెప్పడం జరుగుతుంది కనుక సుమారు పన్నెండు వేల మంది వస్తారు అనుకుంటున్నాము. దాని ప్రకారం అంచనా వేసుకుంటున్నారు.
ఇప్పుడు అక్కడ చిన్న చుట్టిల్ లాంటిది కడుతున్నారు కదా, అక్కడ మనకి ఇప్పుడు ఈ హోమ కార్యక్రమాలన్నీ జరిగేది అక్కడేనా?
ఆ చుట్టించిన యాగశాల అంటారమ్మా.
ఓకే.
అందులో ఐదు కుండాలు ఉంటాయి. ఐదు కుండాల్లోనూ కూడా అగ్ని ప్రజ్వలింప చేస్తారు. చేసి ఒక ఇంచుమించు పదిహే పదిహేను పదహారు గంటలు కూర్చోబెడతారు. కూర్చోబెడితే వాళ్ళ చేత ఒక్కొక్కరి చేత ఒక్కొక్క ద్రవ్యం వేయిస్తారు. అంటే చాలా ద్రవ్యాలు ఉంటాయి
చూస్తుంటే ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో ఉన్నాయి.
ఉంటాయి ఉంటాయి అది ఒక్కొక్క దానికి ఒక రకమైనటువంటి ఆవాహన చేస్తారు. అంటే సకల దేవతలను ఆవాహన చేసి వాళ్ళు సంతృప్తి పరిచి హోమాలు చేసి అప్పుడు మనకి ప్రతిష్ఠ చేస్తారు అన్నమాట. ఆ కళలు ఉంటాయి, ఎన్ని అరవై నాలుగు కళలు ఉంటాయి. అరవై నాలుగు కళలు కూడా తీసుకొచ్చి ఈ విగ్రహంలో నిక్షిప్తం చేసి ముందు జలాధివాసం చెప్పాను కదమ్మా, అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టి ఈ అరవై నాలుగు కళలు కూడా ఆవాహన చేసిన తర్వాత విగ్రహాల్లో కళ వస్తుంది.
ఓకే.
ఆ విగ్రహాన్ని తీసుకుని అప్పుడు ప్రతిష్ఠిస్తారు అన్నమాట. ఆ కళల కోసం అవన్నీ అక్కడ హోమాలు చేస్తారు. చేసి అందరి దేవతలను ఆవాహన చేస్తారు, వాళ్ళు సంతృప్తి పరుస్తారు. హోమం అంటే ఏంటంటే ఆయా దేవ ఏ దేవత పేరు చెప్పి స్వాహ అని వేస్తాం కదా, అది ఆ దేవతకు పెడుతుంది అనమాట. అది చూసిన వాళ్ళు సంతృప్తి చెందుతారు, ఈ గ్రామంలో మనం కూడా ఉండాలని చెప్పేసి వస్తారు అనమాట.
ఓకే.
అంచేత అక్కడ చెప్పే యాగశాలలో హోమాలు అవి జరుగుతాయి అనమాట. చాలా మంచిది. ఎవరైనా సరే తెచ్చుకుంటే ఆవుని, ఒరిజినల్ ఆవుని తెచ్చుకుంటే చాలా మంచిది.
ఓకే.
ప్యాకెట్లు అవి ఎవరు కూడా తేవద్దు, అది ముఖ్యంగా మంచి
<laughs> ఇంకా దొరకని పరిస్థితిలో ఖచ్చితంగా మనం ఇంకా అవే తెచ్చుకోవాలి.
ఆ ప్యాకెట్ అంటే ఏంటో తెలియదు, అది అందు గురించి
<laughs> అదే చాలా క్లియర్గా మాకు మా సందేహాలన్నీ తీర్చారు. ఇంకా ఏమన్నా ఉంటే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మా సందేహాలన్నీ తీర్చుకుంటాం. అండ్ చూసే మీకు కూడా ఏమన్నా సందేహాలు ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మన గురుగారు మనకైతే సందేహాలు తీరుస్తారు.
తప్పనిసరిగానమ్మా. నిజంగా ఇవన్నీ కూడా కావాల్సిన విషయాలే. సందేహాలతో ఇక్కడికి వచ్చి ఏ పనన్నా చేస్తే అది పీకుతూ ఉంటుంది.
అవును,
కనుక ఆ సందేహం తీర్చుకుని ఆ పని చేస్తే చాలా సంతృప్తిగా ఉంటుంది అనమాట. మంచి పనమ్మ, తప్పనిసరిగా మంచి కార్యక్రమం నిర్వహించాము.
అంతే కదా.
మీ ధన్యవాదాలు, ఆశీస్సులు కూడా చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాల వల్ల అందరికీ కూడా అవేర్నెస్ వస్తుంది.
అవును,
ఏం చేయాలి, ఎలా ఉండాలి, భయపడక్కర్లేదు. హాయి ప్రశాంతం, మనమే ఇక్కడ ఉండేది, మనం చేసుకునేది అంతే.
అదే కదా, మనూరు పండగలాగా చేసుకోవడం.
అది అంటే నేను కూడా బయట వాడిని కాదు, మీలో వాడిని. అంచేత ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు అని చెప్పి చెప్తూ ఆశీస్సులు చేస్తూ జై Sriram.
Thank you, thank you.